ఇక ఉద్యోగులకు సంబంధించి అలాగనే DA పన్నెండవ పీఆర్సీపై బొప్పరాజు కీలక ప్రకటన. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలైతే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీలో కూటమి సర్కారు అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర కావస్తున్న ప్రధాన సమస్యల పరిష్కారం జరగకపోవటంపై ఉద్యోగులు తీవ్ర అసంతృప్తిలో ఉన్నారని ఏపీజేఏసీ అమరావతి నేతలు ఇవాళ తెలిపారు. ముఖ్యంగా ఆర్థిక సమస్యల పరిష్కారం విషయంలో ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి ప్రదర్శించడాన్ని వారు తప్పుపట్టారు. ఇక దీనిపై ఉద్యోగులు అంతా ఏకమయ్యి నిరసనలకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఇక విజయవాడలోనే రెవెన్యూ భవన్లో జరిగిన ఏపీజేఏసీ అమరావతి సమన్వయ సమావేశంలో నేతలు బొప్పరాజు వెంకటేశ్వర్లు, అలాగనే పల్లిశెట్టి దామోదర్రావు, ఇతర నాయకులు పాల్గొన్నారు. ఆర్థిక, ఆర్థికేతర సమస్యలు పరిష్కారంలో ప్రభుత్వం అవలంబిస్తున్న వైఖరిపై ఇప్పటికే ఉద్యోగులు, పెన్షనర్లు తీవ్రమైన అసంతృప్తితో ఉన్నందున వారంతా కూడా న్యాయమైన డిమాండ్లు సాధన కోసం సంఘాలన్నీ బలోపేతం చేసుకుని సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు. ఇక ప్రస్తుతం రాష్ట్రంలో ఉద్యోగులు, పెన్షనర్లకు చెల్లించాల్సిన బకాయిలు సుమారు ముప్పై వేల కోట్లకు చేరుకున్నట్లు వారు తెలిపారు. అంతేకాకుండా రిటైర్ అయిన ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలు చెల్లింపులు జరగకుండానే చనిపోతున్న పరిస్థితులు కూడా వస్తున్నా సరే కనీసం ప్రభుత్వం పట్టించుకోకపోవటం చాలా బాధాకరమన్నారు. భవిష్యత్తులోనైనా సరే రిటైర్డ్ ఉద్యోగులకు న్యాయం జరగాలంటే గతంలో మాదిరిగా రిటైర్ అయిన రోజే ఉద్యోగికి చెల్లించాల్సిన గ్రాడ్యుయేటీ, లీవ్ ఎన్కాష్మెంట్ డబ్బులు చెల్లించేలా చూడాలని, ఉద్యోగుల అవసరం కోసం పెట్టుకున్న సరెండర్ లీవులు డబ్బులు చెల్లించాలని కోరారు. ఇక అనారోగ్యంలో ఆసుపత్రులకు వెళితే ఈహెచ్ఎస్ ఎందుకు పనికి రాకుండా పోతుందని కొంతమంది ఉద్యోగులు, పెన్షనర్లు చనిపోతున్నారని తెలిపారు. కాబట్టి ఉద్యోగులు ఎదుర్కొంటున్న ఇబ్బందులు, సమస్యలు పరిష్కరించకపోతే తమపై వస్తున్న ఒత్తిడి మేరకు రాబోయే రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో నిర్ణయం తీసుకోకముందే గత నెల ఇరవైవ తేదీన సిఎస్ ఆధ్వర్యంలో జరిగిన జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశంలో ఉద్యోగ సంఘాలు లేవనెత్తిన ఆర్థిక, ఆర్థికేతర అంశాలను వీలైనంత త్వరగా పరిష్కరించాలని కోరారు. ఇక దసరా పండుగ కానుకగా కనీసం డిఏలు, పెన్షనర్ల బకాయిలు, పీఆర్సీ కమిషనర్ నియామకం జరపాలని వారు కోరారు. ఉద్యోగులకు, పెన్షనర్లకు రావాల్సిన బకాయిల గురించి సీఎం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినా సరే ఇంకా పెండింగుల్లో ఉంచిన ఆర్టీసీ ఉద్యోగుల పదోన్నతుల జీవో వెంటనే ఇవ్వాలని, అలాగనే కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు జీతాల పెంపు, ప్రభుత్వ స్కీములు వర్తింపు, గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగుల దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం కోసం తీర్మానం చేశారు. ఇక రెండు నెలల్లో ఏపీజేఏసీ అమరావతి భాగస్వామ్య సంఘాలన్నీ రానున్న రెండు మాసాల్లో అంటే నవంబర్ ముప్పై నాటికి వారి రాష్ట్ర సంఘాల సమావేశాలు నిర్వహించాలని పిలుపునిచ్చారు. ఏపీజేఏసీ అమరావతి జిల్లా డివిజన్ స్థాయి కమిటీల్లో వారి సంఘాల ప్రాతినిధ్యం ఉండేలా తప్పక చర్యలు తీసుకోవాలని ఏకగ్రీవంగా తీర్మానించారు. ముందుగా రాష్ట్ర వ్యాప్తంగా ఏపీజేఏసీ అమరావతికి అనుబంధంగా ఉన్న ఆయా డిపార్ట్మెంటు సంఘాలు రాష్ట్ర, జిల్లా స్థాయి నాయకులు వెంటనే స్పందించి సమావేశాలు నిర్వహించి సంఘాలను మరింత బలోపేతం చేసుకోవాలని కోరారు.